Welcome to Telugu Bhoomi news channel. జగిత్యాల జిల్లా కథలపూర్ మండలంలోని చింతకుంట గ్రామంలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఘర్షణ. బీజేపీ కార్యకర్త నేతల మల్లేష్కి తీవ్రంగా గాయాలు, కోరుట్ల హాస్పిటల్కి తరలింపు.
బాబు ఏమైంది చెప్పే.
ఏ తర్వాత అరే వీడియో తీసినాక
ఏమై ఏమైంది?
ఏమైంది అన్నా?
అన్న
ఎవరు చిన్నోడు తెలుగు వాళ్ళు వాళ్ళు కొట్టినాక వీళ్ళంతా పక్క పొంటి వాళ్ళు వచ్చి వాళ్ళు లాగున్నారు ఆల్రెడీ. వాళ్ళంతా కలిసి నన్ను ఎట్ట దొక్కుతాడు, తొక్కు తొక్కి నచ్చిన చేసిండు. చిన్న కొట్టు కొట్టలేదు నన్ను. వాళ్ళు అన్ను వీళ్ళంతా ఒకటి అయిండ్రు. మేమేమైనా అక్కకి ఓటేయండికి దానికి నరేంద్ర మోదీకి ఓటేయండి అక్క పువ్వు గుర్తుకు అని చెప్పి అంటే వాళ్ళు డ్రైవర్ బాగా తాగున్నారు తమ్ముడు, దాని లైసెన్స్ లేదు ఏది లేదు. నేను చెప్పిన అక్కకి దానికి వేయాలి అంటే మీరు అడ్డం వచ్చినోడు నువ్వు కేసుకోపోలేను అట్టనే ఒకటి వెళ్ళిపోయింది స్పీడ్లో, మేము పక్కకు ఉన్నాం. మళ్ళీ ఇది మెల్లగా వస్తుందని అక్క అని సైలెంట్గా చెప్తుండే. అయితే వాళ్ళు ఏమన్నారు ఏ చేయలే అని చెప్పి అంత ఒక్క టైం మళ్ళీ రౌతుల పట్టి కొట్టొచ్చిండ్రు, ఊరు వాళ్ళంతా కూర్చిండ్రు. నన్ను ఎట్ట దొరుకుతాడో పొల్లు పుల్లు నచ్చి చేసినారు కొట్టిండ్రు. బండి టైర్ ఎక్కించిండు, బండితో గుద్దిండు ఒకసారి. అది దండం పెడతా ఈడుందండి నేను. వాళ్ళంతా తాగున్నారు, టెంపులింగ్ చేసిండు, వాళ్ళు ఇంట్లో తాగుతున్నారు. నన్నెట్టు దొరుకుదట కొంతమందిగా నలభై మంది దాకా నన్ను తొక్కి తొక్కి ఏది న్యాయం కాదు నాయన.
నువ్వు నువ్వేమన్నావే నువ్వేమన్నావు?
నేనేమన్నాను మహేంద్రుడికి ఓటేయండి పువ్వు గుర్తుకని అక్క అని చెప్పిన. అంటే మరి టైర్ తొక్కు తొక్కు తీయులే అని అన్న. అన్నాక నన్నేమరు తీగ అది డోర్ తీసి డోర్తో పక్కన గుద్దిండు. టైర్ కింద ఉన్నాయి కాలు, టైర్ తెలుగోళ్ళు ఉండి వాళ్ళంతా ఒక టైర్లు, నా భూమయ్య తెలుగోళ్ళు ఐదారు టైర్లు వాళ్ళంతా చేతి గుర్తోళ్ళు వాళ్ళంతా, ఆ కారు గుర్తోళ్ళు చేతి గుర్తోళ్ళు అంటున్నా,
వాళ్ళు ఒక ఎవరు ఏ ఏ గుర్తోలు?
అంతా కారు గుర్తోళ్ళు వాళ్ళంతా, రాంబొమ్మయ్య వీళ్ళంతా కలిసి అనుకుంటా.
నాంబొమ్మ.
బీజేపీ తరఫు నుంచి వెళ్ళి పచ్చ బయట ఉండి ఆల్రెడీ మేము వాటర్ అరేంజ్ చేసి వాటర్ అందరికి ఇచ్చడానికి ఆడ ఒక ఒకటి ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. ఆల్రెడీ అందరికీ మోడీకి ఒకటేమని చెప్పేసి చెప్తున్నాము అయితే పోయేటోళ్ళకు. అది ఏమైందంటే మేము పోలింగ్ బూత్ కాడికి మేము వాళ్ళము వాడికి పోయినాం, నలుగురం ఐదుగురం పోయినాం. ఆల్మోస్ట్ ఈయన వీళ్ళు ఏంటంటే ఆడ ప్రచారం చేస్తారు. అది టాటా ఏస్ టీఆర్ఎస్ టాటా ఏస్ వచ్చింది వచ్చింది వాళ్ళని దించేసి వస్తున్న ఆయన తీన మధ్యలో పోయి ఆపుర్రి అని చెప్పేసి అడిగిండు. అడిగిన తర్వాత ఆపలేడు. ఇంకోసారి ఏమో ఆయనతో ఆయన కాలు మీదకి ఎక్కిచ్చిండట. నేను లేను అక్కడ స్పాట్ ఏది, నేను పోలింగ్ బూత్లో ఉన్నా. ఆల్మోస్ట్ ఈయన అది ఏమైందంటే ఎక్కించిపోయారట. ఎక్కించిపోయారు. మళ్ళీ ప్లస్ ఈయన రెండు మాటలు ఏమన్నాడట, ఎక్కిచ్చిర్రు ఆపమంటే ఆపలేరు, మొత్తం ఎక్కిచ్చిర్రు అని చెప్పేసి చె- చెప్పిండు ఈయన. చెప్పిన తర్వాత ఏమైందంటే రెండు మాటలు అన్నాడు. అన్న తర్వాత ఏమైంది, వాళ్ళు వచ్చి ఒక నలభై యాభై మంది వచ్చి ఒక్కరి మీద వాడి మేము ఉన్న స్పాట్లోనే, మేము ఏదైతే పోలింగ్ బూత్ అవతల ఎక్కడైతే మా బీజేపీ బీజేపీ నాయకులం అందరం ఒక్కడుండి అందరికి చెప్తున్నామో ఆ స్పాట్ నుంచి వెళ్ళి ఆ స్ప- వాళ్ళ స్పాట్ వాళ్ళ వాళ్ళది మాకు వాళ్ళకు మాకు హాఫ్ కిలోమీటర్ దూరం ఉంది. వాళ్ళు మా దగ్గరికి వాళ్ళు మా దగ్గరికి వచ్చి ఆల్మోస్ట్ అందరూ ఒక యాభై అరవై మంది వచ్చి దాడి చేసారు ఒక్కరి మీద. మా కార్యకర్తల మీద కూడా దాడి చేసారు బిఆర్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
పార్లమెంట్ ఎలక్షన్లు ఉదయం ఏడు గంటల నుంచి మొదలవ్వగా ప్రజలందరూ పోలింగ్ స్టేషన్లకు వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అందరూ కూడా ధర్మం వైపు, దేశ అభివృద్ధి వైపు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వారికి ఓటు వేస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో కథలాపూర్ మండలంలోని చింతకుంట గ్రామంలో కొందరు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అనవసరంగా బండి సంజయ్ కుమార్ గారికి మద్దతు తెలుపు ప్రజలు మద్దతు తెలుపుతున్నారని ఆలోచించి దీని అందరినీ భగ్నం చేయాలనే ఆలోచన విధానంతో బీఆర్ఎస్ నాయకులు నేతుల మల్లయ్య మల్లేశం అనే కార్యకర్తపై టాటా ఏసీని ఎక్కించి కాలు విరగొట్టడం జరిగింది. అదేవిధంగా కర్రలతో దాడి చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో దాడులు సరికావు. ఇలా దాడులు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. పోలీస్ యంత్రాంగం కానీ ఎవరైనా ప్రజలు క్షమించరు. ఖచ్చితంగా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దోషులను కఠినంగా శిక్షించాలని తెలియజేస్తా ఉన్నాం.